హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi అండి. ఈరోజైతే పై పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇక వంట చేయాలండి. ఇంకొక పక్క టిఫిన్ చేస్తూనే ఒక పక్క కర్రీ చేద్దామని నేనైతే ఈరోజు క్యారెట్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. క్యారెట్ అనగానే పిల్లలైనా పెద్దవాళ్ళైనా తీయగా ఉంటుంది అని చెప్పి తినరు కదా. ఒకసారి నేను ఎలా చేస్తానో చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకోసం నేను క్యారెట్ నీట్గా కడుక్కొని తురుముకున్నానండి. అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. నూనె కాగిన తర్వాత తిరమాత గింజలన్నీ వేసి కరివేపాకు వేసానండి. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసానండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, ఆ క్యారెట్ వేసుకున్నాను. మనం క్యారెట్ చక్కగా తురుముకొని దగ్గరుండి వేపుకున్నాం అనుకోండి, ఆ నీరంతా పోయి ఆ స్వీట్నెస్ లేకుండా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. ఇట్లా నీట్గా దగ్గరుండి మనం వేపుకున్నాం అనుకోండి, కర్రీ బాగుంటుంది. ఇంకా నేను చెప్పాను కదా కర్రీ చేస్తాను, టిఫిన్ కూడా చేస్తున్నానని. ఈరోజైతే ఉల్లిపాయ దోశ అండి. ఇలా కొంచెం క్యారెట్ వేగిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయాలండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ ఏంటంటే మనం ఫస్టే తిరమాత గింజలు అవన్నీ ఉల్లిపాయ వేసినప్పుడైనా వేసుకోవచ్చు, లేదా ఇలా కొంచెం క్యారెట్ వేగిన తర్వాత అయినా వేసుకోవచ్చు. అది మన ఇష్టం అండి. ఎప్పుడు వేసినా టేస్ట్ అంతే బాగుంటుంది. ఇంకా కొంచెం అల్లం చిన్నులపాయ వేగిన తర్వాత ఈ క్యారెట్ కూడా కలిపేసేసి తురుము ఇంకా మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలండి. నేను ఎలా అయితే చేస్తున్నానో సేమ్ అలాగే చేయండి. టేస్ట్ అయితే మన చికెను మటన్ కన్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట, అంత టేస్ట్ వచ్చింది. ఇంకా ఇది కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లోకి సరిపడా సాల్ట్, అలాగే నేను ఆల్రెడీ 5-6 పచ్చిమిర్చి వేసాను కదా, మనకు అదే కారం సరిపోయింది అనుకోండి, ఇంకా కారం వేయవసరం లేదు. అది మనకి కారం సరిపోలేదు అనుకుంటే కొంచెం కారం వేస్తే మనకి క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోద్దండి. చూడండి ఎంత బాగా వేగిందో. ఇంక ఇది తిని చూద్దామండి టేస్ట్ ఎలా ఉంటుందో. స్మెల్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉందండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇలా చేసి చూడండి ఒకసారి. ఇంట్లో పిల్లలు ప్రతిరోజు ఇదే తింటామంటారు, అంత బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి.
కర్రీ అయితే సూపర్గా ఉందండి. ఉప్పు కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. చాలా బాగుంది, చాలా బాగా వేగింది, చాలా బాగుందన్నమాట. ఇదండి మన వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే ఇంకా ఎక్కువ మందికి మన వీడియో రీచ్ అవుతుంది అనమాట. అందుకే ప్రతిసారి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అడుగుతాను. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా అండి? Please subscribe. Thank you for watching. Bye అండి.